యేసు క్రీస్తు సోదరుడు యాకోబు యాకోబు పత్రికను రాశాడు. ఈ పత్రిక గ్రీకు శైలిలో వ్రాయబడింది. మంచి పనుల ప్రాముఖ్యత గురించి ఈ పత్రికలో చర్చించబడింది. యాకోబు తన పత్రికను క్రీస్తుశకం నలభై ఐదు నలభై ఎనిమిది మధ్యలో రాశాడు. యాకోబు పత్రికను వ్రాసినది యేసు క్రీస్తు తల్లియైన మరియ కుమారుడని సాధారణంగా నమ్మబడింది. యాకోబు గురించి మత్తయి పదమూడవ అధ్యాయం యాభై ఐదవ వచనం, మార్కు ఆరవ అధ్యాయం మూడవ వచనం, అపొస్తలుల కార్యములు పన్నెండవ అధ్యాయం పదిహేడవ వచనం, పదిహేనవ అధ్యాయం పదమూడవ వచనం, ఇరవై ఒకటవ అధ్యాయం పద్దెనిమిదవ వచనం వంటి బైబిల్ వచనాలలో ప్రస్తావించబడింది. భూమిపై రక్షకుడు ఉన్న కాలంలో యాకోబు యేసును వెంబడించువాడు కాదు. మార్కు మూడవ అధ్యాయం ఇరవై ఒకటవ వచనం నుండి ముప్పై ఐదవ వచనం, యోహాను ఏడవ అధ్యాయం ఐదవ వచనం. కాని చివరికి పౌలువలే పునరుత్థానానంతర ప్రభువును చూసి నమ్మి అపోస్తలుడయ్యాడు. ఒకటవ కొరింథీ పత్రిక పదిహేనవ అధ్యాయం ఏడవ వచనం, గలతీ పత్రిక ఒకటవ అధ్యాయం పంతొమ్మిదవ వచనం. ప్రభువు పునరుత్థాన శరీరాన్ని చూసిన తరువాత యాకోబు యెరూషలేములోని సంఘ నాయకులలో ఒకడయ్యాడు. పేతురు జైలు నుండి అద్భుతంగా విడుదలైన తరువాత పేతురు అక్కడ ఉన్న ఇతర క్రైస్తవుల మధ్య అతని గురించి ప్రత్యేకముగా చెప్పాడు. అపొస్తలుల కార్యములు పన్నెండవ అధ్యాయం పదిహేడవ వచనం, పదిహేనవ అధ్యాయం పదమూడవ వచనం, ఇరవై రెండవ వచనంలో యెరూషలేము సభలో యాకోబు నిర్ణయాత్మక ప్రసంగం చేశాడు. మరియు పౌలు యాకోబును సంఘము యొక్క స్తంభములలో ఒకనిగా పిలిచాడు. గలతీయులకు రెండవ అధ్యాయం తొమ్మిదవ వచనం. యాకోబు తన పత్రికలో మంచి అమూల్యమైన మాటలు వ్రాశాడు. విశ్వాసము అని పరీక్షణని, ఓర్పును అని శోధన అని, జ్ఞానము కొదువ అని ద్విమనస్కుడై అని, గడ్డిపువ్వువలే అని సౌందర్యమును నశించును అని శోధన సహించువాడు ధన్యుడు అని, నరుని కోపము దేవుని నీతిని నెరవేర్చదు అని, సాత్వికము అని యాకోబు తన పత్రికలో చానా మాటలు వ్రాశాడు. ఎవడైనను నోటికి కళ్ళెము పెట్టుకొనక తన హృదయమును మోసపరుచుకొనుచు భక్తిగలవాడనని అనుకొనిన ఎడల వాని భక్తి వ్యర్థమే. తండ్రి అయిన దేవుని ఎదుట పవిత్రమును నిష్కళంకమునైన భక్తి ఏదనగా దిక్కులేని పిల్లలను విధవరాండ్రను వారి ఇబ్బందిలో పరామర్శించుటయు, ఇహలోక మాలిన్యము తనకంటకుండా తన్ను తాను కాపాడుకొనుటయు. ఇలాంటి మాటలు అద్భుతంగా దేవుని ఆత్మచే వ్రాశాడు. యాకోబు గురించి మరొక వీడియోలో మరికొన్ని విషయాలు తెలుసుకుందాం. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి.